Hello everybody, welcome back to my YouTube channel. So మీ అందరి కోసం నేను ఒక విషయం చెప్పబోతున్నాను. లాస్ట్ ఇయర్ మీరు మా బాబు బర్త్డే వీక్లో నేను రిలీజ్ చేసిన వీడియోస్ అన్నీ చూసి ఉండుంటే, ఆ వీడియోలో ఒక వీడియోలో నేను బనానా బ్రెడ్ స్వయంగా నేనే బేక్ చేసి పిల్లలందరికీ చాక్లెట్స్ ప్లేస్లో బనానా బ్రెడ్ ఇచ్చాను. సో ఇయర్ కూడా మా బాబు birthday time వచ్చేసింది. ఇయర్ కూడా సేమ్ రెసిపీ చేస్తారా రిషిక గారు అని మీరు అనుకుంటారు, కానీ కాదు. ఈసారి కొంచెం కొత్తగా, నేను లాస్ట్ టైం వీడియో నేనే బేక్ చేశాను, కానీ ఈసారి నేను నేర్చుకుంటున్నాను. I'm learning how to bake cookies, chocolate cookies ఎలా బేక్ చేయాలో నేర్చుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈ cookies ని నేను మా బాబుకి ఈసారి రిటర్న్ గిఫ్ట్స్లో యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రతిసారి రొటీన్గా కేకే ఇస్తే బాగోదు కదా, cookies కూడా పిల్లలు ఇష్టపడతారు కాబట్టి నేను నేర్చుకుందామని నన్ అదర్ then Yuthika దగ్గరకు వచ్చేసాను. యుతిక నేను బాగా వాడేసుకుంటున్నాను, చాలా నేర్చేసుకుంటున్నాను పాపం, కానీ she really being very patient. మీరు కూడా తన పేజ్ని డెఫినెట్లీ డెఫినెట్లీ ఫాలో అవ్వండి. యూకలిప్టస్ అనే పేజ్ ఉంది ఇన్స్టాగ్రామ్లో, నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతాను. కానీ ఇంకొకటి ఏంటంటే డెఫినెట్గా తను చేసే ప్రతి ఒక్కటి ట్రై కూడా చేయాలి. కేక్స్ అయితే అమేజింగ్గా చేస్తుంది. సో cookies ఎలా చేయాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. హాయ్ యుతిక, బాగా బుర్ర తినేస్తున్నాను ఇది, కానీ మంచి మంచి రెసిపీస్ నాకు నేర్పుతోంది.
హాయ్ అక్క. అలా ఏం లేదు.
యాక్చువల్లీ లాస్ట్ టైం మీరు నా వీడియో చూసినట్లయితే cup cakes, chocolate cup cake and vanilla cup cake అద్దిరిపోయాయి. మా బాబు సిద్ధం చాలా ఎంజాయ్ చేశాడు వాటిని. అండ్ ఇప్పుడు the same time cookies కూడా నేర్చుకుందామని అనుకున్నాను వాడి కోసమే, అందుకే మళ్ళీ యుతికాని ట్రబుల్ చేస్తున్నాను అనమాట. సో యుతిక, ఏంటి cookies కప్ కేక్స్ కన్నా కూడా పెద్ద ప్రాసెసా ఆర్ ఫాస్ట్గా అయిపోతుందా ఏంటి?
ప్రాసెస్ వైజ్ చాలా ఈజీ. బట్ టైం ఒకటి కొంచెం ఎక్కువ తీసుకుంటుంది. ఎందుకంటే కుకీ అనేది మనం ఫ్రిడ్జ్లో పెట్టాలి కొంచెం సేపు బేక్ చేసే ముందు.
ఓకే ఓకే,
బట్ అదర్వైజ్ ఏం లేదు, ఒక బౌల్లో అన్నీ వేసుకొని కలిపేయడమే.
కలుపుకోవడమే.
చాలా ఈజీ రెసిపీ ఇది కూడా.
Okay, yes yes yes.
so చేద్దామా?
So
okay, so ఇది ఒక 40-45 grams of butter. A Amul butter అయినా పర్లేదు, సాల్టెడ్ ఉన్నా ఏం ప్రాబ్లం లేదు.
okay
దీంట్లో మనం దీంట్లో brown sugar and white sugar వేసుకోవాలి. 50 grams 50 grams.
okay okay,
And ఈ రెసిపీ ఎగ్లెస్, సో అందరికీ ఇంకా better.
yes, wow, yes, okay, same,
Yeah, just కలిపేసాను. so sugar melt అయ్యే వరకు మిక్స్ చేస్తూ ఉండాలి. దీంట్లో మనం కొంచెం వెనిలా ఎసెన్స్ అండ్ ఒక టేబుల్ స్పూన్ అంత మిల్క్. సో ఇది కొంచెం ఇలా పేస్ట్లా తయారవుతుంది. షుగర్ మొత్తం డిజాల్వ్ అవ్వాలి, లేదంటే cookies bake అవ్వవు మనకి మంచిగా. సో ఇంకొక 1 minute mix చేద్దాం.
okay.
సో ఇలా పేస్ట్లా తయారవుతుంది మనకి ఫస్ట్. ఇప్పుడు దీంట్లో డ్రై ఇంగ్రీడియంట్స్ అంటే మైదా ఇంకా సోడా వేసుకుంటే cookies రెడీ అయిపోతాయి.
ఓకే,
యా,
సో మైదా ఎంత వేసుకున్నాం?
సో మైదా ఒక 65 గ్రామ్స్ అండ్ ఒక 1/4 tea spoon baking soda వేయాలి ఇందులో. అండ్ ఇలా మిక్స్ చేస్తే మనకు మంచి డో పిండిలా తయారైపోతుంది.
ఈ dry ingredients and wet ingredients అన్నీ వేసేసుకున్నాక ఇలా మనకు ఒక బ్యాటర్, అంటే it's not batter but ఇలా do, ఇలా కుకీ do తయారవుతుంది.
cookie do తయారవుతుంది. దీంట్లో మనం నచ్చిన చాక్లెట్స్, ఎనీథింగ్, ఎనీ చాక్లెట్ మీ కిడ్స్కి నచ్చింది వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి అంతే.
దీంట్లో అవునా,
యా
మైదా వేస్తే ఏంటంటే ఈజీగా మిక్స్ అవుతుంది అంటావా?
యా అంటే అతుక్కోవన్నమాట, ఈజీగా డిస్ట్రిబ్యూట్ అయ్యి అన్ని చోట్ల వస్తుంది చాక్లెట్.
Okay okay okay
అంతే. ఇది తీసేసి చేతితో చేయొచ్చు, పర్లేదు.
okay okay yeah, next ఏం చేయాలి?
Yeah, done. ఇప్పుడు ఇది వే చేసి కుకీ ముద్దలు తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టాలి ఒక half an hour to 1 hour.
Okay,
అంతే.
సో దీనిని పే చేయాలా?
కొంచెం ఒక 25 grams be fine. 25 to 30 మధ్యలో చేసి.
సో baking అనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి డెఫినెట్లీ ఒక కొత్త ఎక్స్పీరియన్స్. ఎందుకంటే ప్రతిదీ కూడా మనకి చిన్న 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 మెజర్స్లో మనం మెజర్ చేసుకుంటే కానీ అవుట్పుట్ అంత బాగా రాదు. అది ఏదైనా అవ్వనివ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ చాలా నేను I have a lot of friends who bake.
So Yuthika is also one among them. అంటే నేను వాళ్ళతో కాన్వర్జేషన్ అది అయినప్పుడు చాలా వింటూ ఉంటాను, చిన్న కొంచెం అటు ఇటు అయినా కూడా మనకి అవుట్పుట్ బాగా రాదు అది ఇది అని. సో బట్ వినడం ఒక ఎత్తు అయితే చేయడం కూడా ఒక ఎత్తు. సో చాలా కాషియస్గా ఉండాలి మనం ఏదైనా మనం బేక్ చేస్తున్నప్పుడు, ఎందుకంటే ఒక్కొక్కసారి మనం ఓవర్ టైం కూడా పెట్టడానికి ఉండదు అవెన్లో, అండ్ అవి బర్న్ అయిపోతూ ఉంటాయి. సో చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి baking లో. It's not so easy. అసలు any person who a person is a baker, bake చేస్తున్నాడు అంటేనే అసలు చాలా అంటే హార్ట్ అండ్ సోల్ మొత్తం అంతా అందులో ఉండి they do it. And I see that, అంటే I saw and I'm seeing that passion in Yuthika actually. ఎందుకంటే చాలా బాగా బేక్ చేస్తుంది కేక్స్. అసలు లాస్ట్ టైం మీరు నిజంగా చెప్తే నమ్మరు, బర్త్డే కేక్ ఇలా కట్ అయింది, అలా సాయంత్రం ఇంటికి అందరూ వెళ్ళిపోయాక కూడా I didn't even have a bit of piece to it, అంత టేస్టీగా ఉండింది కేక్. సో అందుకనే నేను ఇయర్ కూడా తనకే చెప్పాను అనమాట కేక్. అండ్ చాలా రెసిపీస్ తన ఇన్స్టాగ్రామ్ పేజ్లో అవి నేను చూస్తూ ఉంటాను. She does a very very good job. మీరు చెప్పింది చెప్పినట్టుగా అవుట్పుట్ 100% చాలాసార్లు చాలామందికి రాదు, but Yuthika is the one person who promise that output exactly అలాగే వస్తుందని. నాకు చాలా కాన్ఫిడెన్స్ ఉంది తనలో. సో cookies కూడా ఇదిగోండి చూసారు కదా, నేర్చుకుంటున్నాను. సో చూద్దాం cookies అవుట్పుట్ కూడా ఎలా వస్తుంది అనేది. సో మనం తీసుకున్న క్వాంటిటీకి cookies ఇలా రెడీ అయ్యాయి ప్రస్తుతానికి. ఇప్పుడు cookies ఒకటి ఎందుకు కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అంటే ఇదంతా ఫాస్ట్గానే అయిపోతుంది, కానీ వీటిని ఫస్ట్ ఒక 1 అవర్ మనము ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లోనా డీప్ ఫ్రీజర్లోనా?
నార్మల్ రెఫ్రిజిరేటర్లో పెట్టాలి కింద డోర్లో, ఎందుకంటే ఇందులో బటర్ ఉంటుంది కదా, అది కొంచెం గట్టిగా అవ్వాలి.
Okay
అది గట్టిగా అయిన తర్వాత అవెన్లో ఎప్పుడైతే పెడతామో ఈవెన్గా మెల్ట్ అయ్యి మంచి కుకీ మనకి వస్తుంది అనమాట.
okay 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 మంచి cookie.
ఇప్పుడు ఇవి Direct పెట్టేసామనుకో మొత్తం కరిగిపోయి ఫ్లాట్ అయిపోతాయి cookies. So that we have to avoid.
Okay okay okay. So ఇప్పుడు ఈ cookies మనం ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత అవెన్లో పెట్టి దాని అవుట్పుట్ ఏంటనేది మీకు చూపిస్తాను.
Yeah, so cover చేసుకోవడం ఇంపార్టెంట్. కవర్ చేసి పెట్టాలి ఫ్రిడ్జ్లో.
ఓకే. సో ఈ cookies ఇందాక మీకు నేను చెప్పినట్టు 20 minutes అవెన్లో పెట్టాము 180 డిగ్రీస్కి. మీరు కూడా ట్రై చేయండి, నేను వెయిట్ చేస్తున్నాను, చాలా బాగున్నాయి. అఫ్కోర్స్ వేడివేడిగా cookies నేను తినడం ఇదే ఫస్ట్ టైం స్వయంగా నా చేతులతో నేను చేసుకున్నాను కాబట్టి ఒకసారి నేను టేస్ట్ చేస్తున్నాను. They are yum. చేసింది ఎవరిక్కడ? ఎవరిక్కడ చేసింది?
నువ్వే నువ్వే.
సో మీరు కూడా నేర్చుకున్నారు కదా.
This is really really delicious. చాలా బాగున్నాయి. మీరు కూడా ఏదైనా కేక్స్ కానీ cookies కానీ పర్చేస్ చేయాలి అని కనుక అనుకుంటే do visit Eucalyptus page on Instagram. She is none other than Yuthika. మళ్ళీ చెప్తున్నాను నేను. సెకండ్ థింగ్ ఏంటి అంటే తన style of baking is a little different. అంటే ఆ టేస్ట్ కూడా మనకి చాలా బాగుంది. ఏదో మన ఇంట్లో అమ్మాయి మన కోసం చేసింది విత్ లాట్ ఆఫ్ లవ్ అనేది తెలుస్తుంది తను బేక్ చేసిన వాటిలలో. నాకు కూడా అదే నేర్పింది.
So thank you so much for having me on your YouTube channel. I really enjoyed teaching you my recipes, my bakes, and yeah, we should do more videos in the future.
I love you so much. Yes, sure, definitely.
<laughs> Yeah, and do like, share, subscribe to her channel. Her content is really good.
Thank you so much. Thank you so much. And I hope you guys like this video. Don't forget to like, share and subscribe to Rishi Kaburlu. And నేను తన పేజ్ డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో పెడతాను. See all in the next vlog. Bye.